పాపని ఇప్పుడు మళ్ళా హాస్పిటల్కి తీసుకుపోవాలా? ఇంత చిన్న విషయాన్ని ఎట్లా మర్చిపోయింది లత? మమ్మల్ని ఇట్లా రోడ్డు మీద చేసి వెళ్ళిపోయింది. బిడ్డను వదిలి వెళ్ళిపోవడానికి అసలు మనసు ఎట్లా వచ్చింది?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? పాప అయితే అస్సలు రాత్రి నుంచి అస్సలు నిద్రపోలేదు, ఏడుస్తూనే ఉంది. ఎందుకంటే అమ్మ లేకపోతే ఉండలేరు కదా పిల్లలు. మనం ఎంత బాగా చూసుకున్నా కూడా తల్లి ఖచ్చితంగా ఉండాల్సిందే. లత ఇంత చిన్న విషయం ఆలోచించకుండా ఎట్లా బాబుని తీసుకొని వెళ్ళిపోయిందో ఏం అర్థం కావట్లేదు. వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయింది. ఫోన్ చేస్తే కూడా సరిగ్గా మాట్లాడట్లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే, నువ్వు మా పాపని తిట్టి మా పాపని ఇబ్బంది పెట్టినావు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒక సైడ్ నుంచి ఆలోచించి ఇంకొక సైడ్ నుంచి డెసిషన్ తీసుకుంటే అది కరెక్ట్ కాదు కదా. రెండు సైడ్ల నుంచి ఆలోచించి అసలు ఏం జరిగిందో డెసిషన్ తీసుకుంటే సరిపోతుంది. ఇదైతే కరెక్ట్ డెసిషన్ కాదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే బాబుని తీసుకొని వెళ్ళిపోయింది, పాప గురించి కూడా తను ఆలోచించాలి కదా. ఎందుకంటే ఇద్దరు తన బిడ్డలు అయినప్పుడు ఇద్దరిని సరిగ్గా చూసుకోవాలి తను. నువ్వు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోవద్దని అన్నందుకు బాబు తన దగ్గర ఉన్నాడు కాబట్టి టక్మని తీసుకొని అయితే వెళ్ళిపోయింది. ఇట్లా మాత్రము చాలా ఘోరం అండి. ఎందుకంటే పాపకు డబ్బా పాలు కాబట్టి సరిపోయింది. ఒకవేళ అమ్మ పాలు అయింటే ఎంత ప్రాబ్లం ఫేస్ చేసేది. కాకపోతే పాప మా దగ్గర అలవాటు ఉంది కాబట్టి ఎట్లాంటి ఇబ్బంది అయితే లేదు. ఒకవేళ అమ్మ దగ్గరే అలవాటు అయింటే ప్రాబ్లం అయ్యేదే కదా. కాకపోతే తను అది కూడా ఆలోచించే ఉంటుంది. పాప అయితే వీళ్ళ దగ్గర ఉంటుంది అనుకొని బాబుని తీసుకొని పోయిందని నేను అనుకుంటున్నా. ఇప్పుడైతే నేను, అన్న, పాప ముగ్గురం కలిసి అయితే బయలుదేరి వాళ్ళ ఊరైతే వెళ్తాము. ఏం జరుగుతుందో ఏమో. ఇది కొంచెం టెన్షను, కొంచెం బాధనే అండి. ఎందుకంటే రెండు సైడ్ల నుంచి బ్యాలెన్స్ చేసుకొని చూసుకుంటేనే బాగుంటుంది. కానీ ఒక సైడ్ నుంచి ఆలోచించి మాత్రం ఎట్లాంటి డెసిషన్లు మాత్రం తీసుకోవద్దు. రాత్రి నుంచి పాప బాగా ఏడుస్తుందండి. ఎందుకంటే బాబు హాస్పిటల్లో ఉన్నప్పుడే పాప ఇబ్బంది పడిపోయింది. ఎందుకంటే ఇద్దరు ట్విన్స్ కాబట్టి ఒకరు కనబడకపోయేసరికి వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. అట్లాంటిది అమ్మ కనబడలేదు, బాబు కనబడకపోయేసరికి ఆ పాపకు తెలిసిపోతూ ఉంటుంది కదా, ఇంట్లో ఇంకా ఎవరు లేరు ఎవరు లేరు అన్నట్టుగా. వాళ్ళకి ఇంకా మాటలు రాకపోయినా వాళ్ళకి అన్నీ అర్థం చేసుకునే గుణము అవన్నీ ఉంటాయి కాబట్టి ఇప్పుడే ఏడ్చి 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 పాలు తాగైతే బజ్జుందనమాట. కాకపోతే వాళ్ళకు అమ్మ ఇప్పుడు లేదు అన్నట్టుగా ఏం లేదు, కాకపోతే ఎక్కడికో వెళ్ళినారన్న ఫీలింగ్ అయితే ఉంటుంది కదా. రాత్రి నుంచి అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడిందండి పాప. ఇట్లాంటి పరిస్థితి మాత్రం ఎవ్వరికీ రాకూడదండి. ఎందుకంటే రెండు సైడ్లు ఆలోచించి డెసిషన్ తీసుకుంటేనే బాగుంటుంది.
ఏందో అంత చిన్న పాపని వదిలేసి ఎట్లా పోయింది లత. ఇప్పుడు మళ్ళీ అడిగిపోయి మాట్లాడి తీసుకొని రావాలి. ఇది ఒక పెద్ద టెన్షను. మనము అన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని అన్నీ చూసుకోవాలి. ఇంట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ప్రతి ఒక్కటి క్లియర్ చేసుకోవాలి. కానీ ఒక ప్రాబ్లమ్ని ఇంకా పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే ఆ ప్రాబ్లం ఎక్కడి దాకానో పోతూ ఉంటుంది. చిన్న చిన్న విషయాలే పెద్దగా అవుతాయి. అంటే మరీ ఇంత చిన్న విషయం పెద్దగా అవుతుందని మాత్రం నేను అసలైతే అనుకోలేదు. తనకు అట్లా అవ్వడం ఒకటి, హాస్పిటల్ నుంచి రాగానే వాళ్ళ పుట్టింటికి వెళ్ళాలని ఉంది. కాకపోతే ఈ టైంలో ఎందుకో కొంచెం కోలుకున్న తర్వాత వెళ్ళు అంటే తను కొంచెం డిసప్పాయింట్ అయినట్టుంది. దానివల్లనే చిన్న చిన్న గొడవలు పెద్దగా అయిపోయినాయి. దానివల్లనే ఇదంతా అయ్యి లత ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణమైతే అయ్యింది. ఏది ఏమైనా కానివ్వండి, పాపను మాత్రం వదిలేసి వెళ్ళాల్సింది కాకుండే లత. నేను అదే అంటున్నా, ఫోన్లో మాట్లాడినప్పుడు కూడా అంటుంది, మీరు చూసుకోగలుగుతారు కదా, మీరు చూసుకోవడానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, నేను ఒక్కరోజు లేకపోతేనే మీరు చూసుకోలేకపోతున్నారే, నేను ప్రతిరోజు ఇద్దరిని ఎట్లా హ్యాండిల్ చేయగలుగుతున్నా అని అంటుంది. అంటే మేము చూసుకుంటామా చూసుకోలేమా అన్నట్టుగానే వెళ్ళిపోయినట్టుగా ఉంది కదా. కాకపోతే ప్రాబ్లం అయితే మాకే అండి. ఎందుకంటే చూసే వాళ్ళకైనా ఎవరికైనా ఏదన్నా మేము సమాధానం చెప్పాలన్నా కూడా మాకు ఏం అర్థం కాని పరిస్థితి అనమాట. ఎందుకు ఇట్లా జరిగింది, ఎందుకు ఇట్లా జరిగిందని వీడియో చూసి కూడా చాలామంది అడుగుతున్నారనమాట. చిన్న చిన్న విషయాలకు మీరు పెద్ద పెద్ద ఇష్యూలు చేసుకుని ఇంట్లో ఎందుకు కొట్టుకుంటున్నారు, చిన్నపిల్లలు ఉన్నారు కదా అని అంటున్నారు. మేము కావాల్సి మాత్రం కాదండి, ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవాలని మేము ట్రై చేస్తున్నాము. కాకపోతే ఆ ప్రాబ్లం చిన్న చిన్నగా అయ్యి పెద్దగా అయితానే ఉందన్నమాట. దానివల్ల మేము దానికి ఏం సొల్యూషనో కూడా మాకు తెలియలేకుండా పోతుంది. కాకపోతే కూర్చొని మేము ఇది క్లియర్ చేసుకుంటే సరిపోయేది, కూర్చోకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయే వరకు వచ్చేసింది అనమాట. మళ్ళీ పాపకు అందులో జలుబు కూడా అయింది కాబట్టి ఇదొక ప్రాబ్లం, మళ్ళీ హాస్పిటల్కి పోవాలా. ఎందుకంటే బాబుని తీసుకొని వెళ్ళేటప్పటికి బాబు కొద్దిగా లైట్గా జలుబు అయితే స్టార్ట్ అయింది. అప్పటికే అనుకుంటున్నాం, ఎందుకంటే ఒకరికి జలుబు వస్తే ఇంకొకరికి జలుబు వస్తుంది, ఒకరికి దగ్గు వస్తే ఇంకొకరికి దగ్గు వస్తుందని మాకు డౌట్ వస్తూనే ఉంది. బాబుని లత తీసుకొని వెళ్ళే టైంకి జలుబు లైట్గా స్టార్ట్ అయింది. ఇప్పుడు పాపకు జలుబు మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. డ్రాప్స్ అవన్నీ వేస్తున్నాం కానీ మళ్ళీ ఒకసారి అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి. లత లేకపోవడము, ఇట్లా హాస్పిటల్కి తీసుకొని పోవడము కొంచెం టెన్షన్ టెన్షన్గానే ఉంది. చిన్న చిన్న ప్రాబ్లమ్ని పెద్దగా చేసుకొని ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ చేసుకుంటున్నారు. ఏం చేయాలి చెప్పండి, మాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇది కూడా వీడియో చేసి పెట్టాలా అని అంటారు. నేను మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటి షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా అండి. ఇంకా నాకైతే ఏం అర్థం కావట్లేదు. లతనైతే తీసుకొని వచ్చేస్తామండి. ఎందుకంటే లత ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పటి నుంచి ఇల్లంతా బోసి బోసిగా ఉంది. తప్పు ఎవరిదైనా కూడా ఇద్దరు కూర్చొని క్లియర్ చేసుకుంటే సరిపోతుంది. నేను కూడా అంత పట్టుబట్టి గొడవ పెట్టుకోవాల్సింది కాకుండే తన్ని ఆపితే సరిపోయేది. లేకపోతే వాళ్ళ నాన్ననో వాళ్ళ తమ్మున్నో ఇక్కడికే పిల్లంపుకుంటే సరిపోయేది. తను పోతుంటే కూడా నేను కూడా కొంచెం కేర్లెస్గానే ఉన్నట్టు నాకు ఇప్పుడైతే అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే రెండు సైడ్ల నుంచి గట్టిగా ఫోర్స్ ఉంటేనే కదా జరిగేది. తన సైడ్ నుంచి తప్పున్నా కూడా నేను కొంచెం సర్దు మంచుకున్నా కూడా సరిపోయేది. నేను కొంచెం సర్దుకోకుండా కూడా ఈ ఇష్యూని పెద్దగా చేసినట్టుగా నాకు ఇప్పుడైతే అనిపిస్తుంది అనమాట. ఏమో అంటారు కదా, తెగేదాకా లాగి లాగిన తర్వాత తెగిపోయిందని అనుకుంటాం కదా, అదే పరిస్థితి ఉందన్నమాట ఇప్పుడు. ఎందుకనంటే ఫస్టే నేను కొంచెం జాగ్రత్తగా ఉండి పెద్ద ఇష్యూ అయ్యే ముందే కొంచెం నేను సైలెంట్గా ఉన్నా అయిపోయేది. ఇష్యూ అది సాగుతానే ఉంది, నేను దాన్ని సాగిస్తానే ఉన్నా, దానివల్ల ఇంట్లో నుంచి లత వెళ్ళిపోయేదాకా వచ్చేసింది. ఇప్పుడు పాపను చూసుకునే పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే లత ఉన్నా కూడా మేము పాపను చూసుకోగలుగుతాం, చూసుకోలేమని చెప్పట్లేదు. పాపను బాబుని ఇద్దరిని చూసుకుంటాం. కానీ ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే లత బాబు ఇంట్లో లేకపోయేసరికి ఆ పాపకు తెలిసిపోతుంది కాబట్టి ఇంకా ఎక్కువ ఏడుస్తుంది అనమాట. ఒకవేళ లత ఉన్నా కూడా మేము చూసుకుంటే సైలెంట్గా ఉంటుంది, వాళ్ళకు తెలిసిపోతుంది అంటారు కదా. దానివల్ల ప్రాబ్లం అయితే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంట్లో ఉండే వ్యక్తులు ఒక్కసారి ఉన్నట్టుండిగా కనబడకుండా వాళ్ళకు అయ్యేసరికి ఆ పసి హృదయాలకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా, వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారు అన్నట్టుగానే ఉంటుంది కదా. అది నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదండి. ఇంత చిన్న విషయం అర్థం చేసుకోకుండా చిన్న పిల్లల్ని బాధ పెడుతున్నామని తెలివి లేకుండా లత ఇంట్లో నుంచి ఎలా వెళ్ళిపోయింది అసలు. పాప మాత్రం నైట్ నుంచి ఏడుస్తానే ఉంది, ఏడుస్తానే ఉంది. పాపను ఇలా వదిలేసి లత ఎలా వెళ్ళిపోయిందో చూడండి. ఎంత ఘోరమైన పరిస్థితి, ఎంత ఘోరమైన పరిస్థితి వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. పాపని ఇప్పుడు మళ్ళా హాస్పిటల్కి తీసుకుపోవాలా? ఇంత చిన్న విషయాన్ని ఎట్లా మర్చిపోయింది లత? మమ్మల్ని ఇట్లా రోడ్డు మీద చేసి వెళ్ళిపోయింది. బిడ్డను వదిలి వెళ్ళిపోవడానికి అసలు మనసు ఎట్లా వచ్చింది?